విస్తరిస్తున్న నైరుతి మూడు రోజుల తేలికపాటి వర్షాలు. నైరుతి రుతుపవనాల విస్తరణ కొనసాగుతుంది. ఇవి రానున్న రెండు రోజుల్లో ఆగ్నేయ అరేబియా సముద్రం, దక్షిణ బంగాళాఖాతం, కొమరిన్, అండమాన్ నికోబార్ దీవుల్లో మిగిలిన భాగాలకు విస్తరించనున్నాయి. మరోవైపు దక్షిణ కోస్తా తమిళనాడు, దాని పరిసర ప్రాంతాలపై ఉపరితల ఆవర్తనం విస్తరించి ఉంది. అలాగే దక్షిణ కోస్తా తమిళనాడు మీదుగా ద్రోణి ఉంది. మరోపక్క రాష్ట్రంపైకి ఆగ్నేయ, నైరుతి దిశగా గాలులు వీస్తున్నాయి. వీటి ఫలితంగా రానున్న మూడు రోజుల్లో వర్షాలకు ఆస్కారం ఉంది. అలా చూస్తున్నాం. The same time Iran అధ్యక్షుడు రైసీ దుర్మరణం. హెలికాప్టర్ కూలిన ఘటనలో విదేశాంగ మంత్రి హుస్సేన్ తదితరులు మృతి. ఇరాన్ అధ్యక్షుడు రైసీ దుర్మరణం. హెలికాప్టర్ కూలిన ఘటనలో విదేశాంగ మంత్రి హుస్సేన్ తదితరులు మృతి. ఇరాన్ తూర్పు అజర్బైజాన్ పర్వత సానువుల్లో హెలికాప్టర్లు కుప్పకూలిన ఘటనలో ఆ దేశ ఆ దేశ అధ్యక్షుడు ఇబ్రాహిం రైసీ అరవై మూడు ప్రాణాలు కోల్పోయారు. ఆదివారం ఆయన ప్రయాణిస్తున్న హెలికాప్టర్ దట్టమైన అడవి ప్రాంతాల్లో కనిపించకుండా పోయిన విషయం తెలిసిందే. ఈ ఘటనలో విదేశాంగ మంత్రి Hossein Amirabdollahian, East Azerbaijan province governor Malek కూడా చనిపోయారని ఇరాన్ అధికారిక మీడియా సోమవారం ప్రకటించింది. రైసీ మరణం నేపథ్యంలో first vice president Mohammad Mohammad మొఖ్బార్ను తాత్కాలిక దేశాధ్యక్షుడిగా నియమించినట్లు ఖమేనీ ప్రకటించారు. ఐదో విడతలో యాభై తొమ్మిది పాయింట్ సున్నా ఆరు శాతం, ఆరు రాష్ట్రాలు, రెండు కేంద్రపాలిత ప్రాంతాల్లో నలభై తొమ్మిది స్థానాల్లో పోలింగ్. స్వ స్వల్ప ఘటనలు మినహా ప్రశాంతంగా ఓటింగ్. బారాముల్లాలో రికార్డు స్థాయిలో యాభై తొమ్మిది శాతం, నాలుగు వందల ఇరవై ఎనిమిది లోక్సభ స్థానాల్లో ముగిసిన ఎన్నికలు. మిగతా నూట పదిహేను స్థానాలకు మే ఇరవై ఐదు, జూన్ ఒకటిన పోలింగ్. సెల్ ఫోన్తో ఐబీపీ అనేటువంటి ఇక్కడ వార్త మనం చూస్తున్నాను. ఒక్కసారి ఇందులో చూస్తున్నట్లయితే విస్తరిస్తున్న నైరుతి మూడు రోజుల తేలికపాటి వర్షాలు. నేడు ఇరవై ఎనిమిది మండలాల్లో వడగాల్పులు, రేపు బంగాళాఖాతంలో అల్పపీడనం. నైరుతి రుతుపవనాల విస్తరణ కొనసాగుతుంది. ఇప్పటికే ఈ ఋతువు ఈ రుతుపవనాలు ఆదివారం దక్షి ఆదివారం దక్షిణ అండమాన్ సముద్రం, మాల్దీవులు, కొమరిన్, నికోబార్ దీవుల్లో ప్రవేశించిన సంగతి తెలిసిందే. ఇవి రానున్న రెండు రోజులు ఆగ్నేయ అరేబియా సముద్రం, దక్షిణ బంగాళాఖాతం, కొమరిన్, అండమాన్ నికోబార్ దీవుల్లోని మిగిలిన భాగాలకు విస్తరించనున్నాయి. మరోవైపు దక్షిణ కోస్తా తమిళనాడు, దాని పరిసర ప్రాంతాలపై సముద్ర మట్టానికి మూడు పాయింట్ ఒకటి కిలోమీటర్ల ఎత్తు వరకు ఉపరితల ఆవర్తనం విస్తరించి నైరుతి దిశగా వంగి ఉంది. అలాగే దక్షిణ కోస్తా తమిళనాడు మీదుగా ఉపరితల ఆవర్తనం నుంచి ఉత్తర అంతర్గత కర్ణాటక వరకు సముద్ర మట్టానికి జీరో పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఎత్తులో ద్రోణి ఉంది. మరోపక్క రాష్ట్రంపైకి ఆగ్నేయ, నైరుతి దిశలు గాలులు వీస్తున్నాయి. వీటన్నిటి ఫలితంగా రానున్న మూడు రోజుల్లో రాష్ట్రంలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణం విభాగం తెలిపింది. ప్రధానంగా మంగళవారం పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు జిల్లాలతో పాటు రాయలసీమలోని అన్ని జిల్లాల్లో, బుధవారం శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, తూర్పుగోదావరి, ఏలూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాలో వర్షాలు కురవచ్చని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ పేర్కొంది. అదే సమయంలో అక్కడక్కడ పిడుగులు కూడా పడతాయి పడతాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. మరోవైపు మంగళవారం ఇరవై ఎనిమిది మండలాల్లోనూ వడగాల్పులు వీచే అవకాశం ఉందని తెలిపింది. శ్రీకాకుళం జిల్లాలో ఎనిమిది మండలాల్లో, విజయనగరంలో ఆరు, పార్వతీపురం మన్యంలో పన్నెండు, అల్లూరి సీతారామరాజు జిల్లాలో రెండు మండలాల్లో వడగాల్పులు వీస్తాయని వివరించింది. సోమవారం ఉదయం నుంచి రాత్రి వరకు ఓబులదేవర చెరువు శ్రీ సత్యసాయి వద్ద ఐదు పాయింట్ ఐదు సెంటీమీటర్ల సెంటీమీటర్లు, వెదురుకుప్పం చిత్తూరు మూడు పాయింట్ ఎనిమిది మూడు పాయింట్ ఎనిమిది, మండపేట కోనసీమ మూడు పాయింట్ మూడు, కొత్తవలస విజయనగరం మూడు, పులివెందుల వైఎస్ఆర్ రెండు పాయింట్ తొమ్మిది, నిడదవోలు తూర్పుగోదావరి, అడ్డతీగల అల్లూరి సీతారామరాజు జిల్లాలో రెండు పాయింట్ ఎనిమిది, చింతలపూడి ఏలూరు, నర్సీపట్నం అనకాపల్లిలో రెండు పాయింట్ ఆరు ఆరు సెంటీమీటర్ల చొప్పున వర్ష వర్షపాతం నమోదైంది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ముప్పై ప్రాంతాల్లో పిడుగులతో కూడిన వర్షాలు కురిశాయి. ఇరవై రెండున అల్పపీడనం. ఈ నెల ఇరవై రెండు నాటికి నైరుతి బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడి ఈశాన్య దిశగా కదిలే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఆ తర్వాత ఇరవై నాలుగో తేదీకి మధ్య బంగాళాఖాతంలో వాయుగుండంగా కేంద్రీకృతమై ఆ తర్వాత తుఫానుగా మారే అవకాశం ఉంది. ఇది వర్షాలు వర్షాలు ఈ మూడు రోజుల్లో వర్షాలు బాగా కురిసే అవకాశాలు ఉన్నాయి. దాంతోపాటు పిడుగులు కూడా పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని ఈ వార్త మనం ఇక్కడ చూస్తున్నాం. అట్ the same time ఇంకా ఇంకా మళ్ళీ వార్త చూసినట్లయితే ఇంకొక వార్త చూసినట్లయితే ఇంకొక వార్త చూసినట్లయితే సెల్ ఫోన్తోనే హై బీపీ అనేటువంటి ఇక్కడ ఒక వార్త చూస్తున్నాం. అధికంగా సెల్ ఫోన్ మాట్లాడే వారిలో రక్తపోటు చైనాలోని గ్వాంగ్జౌ సదరన్ మెడికల్ వర్సిటీ పరిశోధనలు వెల్లడి. ప్రపంచవ్యాప్తంగా నూట ముప్పై కోట్ల మందితో బీపీ సమస్య. మొబైల్ ఫోన్లో ఎక్కువగా సేపు మాట్లాడితే అధిక రక్తపోటు ప్రమాదం పొంచి ఉందని పరిశోధకులు హెచ్చరిస్తున్నారు. దైనందిన జీవితంలో ప్రధాన పాత్ర పోషిస్తున్న సెల్ ఫోన్లతో అంత్యస్థాయి అనారోగ్య సమస్యలు కూడా తెలుతే తలెత్తున్నాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వారానికి ముప్పై నిమిషాలు అంతకంటే ఎక్కువసేపు మొబైల్లో ఫోన్లు మాట్లాడే వాళ్ళు దుష్ప్రభావాలు తీవ్రస్థాయిలో ఉంటున్నాయని, ముఖ్యంగా రక్తపోటు ప్రమాదాన్ని పెంచుతాయని తాజా అధ్యయనంలో తేల్చారు. యూరోపియన్ హార్ట్ జర్నల్ డిజిటల్ హెల్త్లో ప్రచురితమైన అధ్యయనం ప్రకారం చైనాలోని గ్వాంగ్జౌలోని సదరన్ మెడికల్ వర్సిటీ పరిశోధకులు మొబైల్ ఫోన్ల నుంచి వెలువడే తక్కువ స్థాయి రేడియో ఫ్రీక్వెన్సీ శక్తి రక్తపోటు పెరుగుదలలో ముడిపడి ఉందని గుర్తించారు. అందుకే ఫోన్లు కూడా మనకి ఏదైనా సరే మనకి ఎంత మంచి చేస్తాయో అంత చెడు కూడా చేస్తుంటాయి. కాబట్టి సెల్ ఫోన్తోనే హై బీపీ ఎక్కువగా రక్తపోటు సమస్యలు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఎక్కువగా అంటే వారానికి ముప్పై నిమిషాలు అంతకంటే ఎక్కువసేపు ఫోన్లు మాట్లాడడం వల్ల మనకి చాలా హెల్త్ సమస్యలు వస్తాయని ఇక్కడ వార్త మనం చూస్తున్నాం. అలాగే నూట ముప్పై కోట్ల మందిలో ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకారం ప్రపంచవ్యాప్తంగా ముప్పై నుంచి డెబ్బై సంవత్సరాల వయసు గల దాదాపు నూట ముప్పై కోట్ల మంది అదే అధిక రక్తపోటు సమస్య ఎదుర్కొంటున్నారు. ఇందులో ఎనభై రెండు శాతం మంది తక్కువ మధ్య ఆదాయ దేశాల్లో నివసించిన వారే. భారత్లో నూట ఇరవై కోట్ల మంది పైగా మొబైల్ ఫోన్ వినియోగదారులు ఉంటే ఇరవై రెండు కోట్ల మంది అధిక రక్తపోటు బాధితులు ఉన్నట్లు గణాంకాలు చెబుతున్నాయి. రక్తపోటు సమస్య గుండెపోటు, అకాల మరణానికి దారితీస్తుందని పరిశోధకులు హెచ్చరిస్తున్నారు. హై బీపీ వల్ల వచ్చే హైపర్ టెన్షన్ ఇతర సమస్యలపై అవగాహన పెంచుకోవాలన్నారు. తాజా పరిశోధనల్లో వారంలో ముప్పై నిమిషాల కంటే తక్కువ సమయం ఫోన్లు మాట్లాడే వారితో పోలిస్తే మిగిలిన వారిలో రక్తపోటు వచ్చే ప్రమాదం పన్నెండు శాతం ఎక్కువ ఉంటుందని తేల్చారు. వారానికి ఆరు గంటలకు పైగా ఫోన్లు మాట్లాడే వారిలో రక్తపోటు ప్రమాదం ఇరవై శాతం పెరగనుంది. అంటే చాలా జాగ్రత్తగా మనకి ఏదైనా సరే దేని నుంచైనా మనకు ఎంతో మేలు చేస్తే అంత కీడు కూడా చేస్తుంటాయి. అందుకే దేన్ని కూడా విరివిగా ఎక్కువగా ఉపయోగించుకోకూడదు. ఆ వార్త మనం ఇక్కడ చూసే ప్రయత్నం చేస్తాం.